హాయ్ అండి అందరికీ, నేను Sushma. Welcome to my channel Sushma ved vlogss. ఈరోజు మనం చుక్కకూర శనగపప్పుతోని వెరైటీ చేసుకుందాం. ఈ చుక్కకూర ఎలా వండుకోవాలో మీరు కూడా చూసేయండి. చుక్కకూర ఆనియన్స్ కట్ చేసుకున్న తర్వాత చూపిస్తానండి. చుక్కకూర బాగా శుభ్రంగా కడుక్కొని కట్ చేసుకోవాలి. మనం ఈ చుక్కకూరని ఈ విధంగా కట్ చేసుకుందామండి. ఇదే విధంగా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. మొత్తం కట్ చేసుకున్నాక చూసుకుందాం. ఇలా కట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు దీన్ని శుభ్రంగా వాష్ చేసుకుందాం. చుక్కకూర చాలా పులుపు ఉంటుందండి. దానికోసం ఇప్పుడు నేను 3 ఉల్లిగడ్డలు తీసుకున్నా. ఇప్పుడు దీన్ని కట్ చేసుకుందాం వీటిని. ఇలా చిన్నగా కట్ చేసుకోవాలండి ఆనియన్స్ 3. ఇప్పుడు కళాయి బాగా వేడైందండి. ఒక 2 పావులు ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ బాగా వేడైందండి. కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, ఇప్పుడు ఆనియన్ వేసుకుందాం. కొంచెం సాల్ట్ వేసుకుందామండి. ఆనియన్ తొందరగా మగ్గిపోతాయి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాం. ఇప్పుడు వీటిని మగ్గనిద్దాం. మూత పెట్టుకుందాం. ఎక్కువగా మగ్గొద్దండి, ఇవి ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి వేసుకుందాం. కొంచెం కరివేపాకు వేసుకుందాం.
ఒక అరగంట ముందే నానబెట్టుకున్నండి పచ్చనిపప్పు వేసుకుందాం. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి. పచ్చనిపప్పు కూడా కాసేపు మగ్గనిద్దామండి. ఇప్పుడు చుక్కకూర వేసుకుందామండి. శుభ్రంగా కడిగి పెట్టుకున్న చుక్కకూర ఇది. ఇప్పుడు దీంట్లోకి ఒక 2 స్పూన్స్ దాకా సాల్ట్ వేసుకుందాం. ముందే చెప్పా కదండి ఇది పుల్లగా ఉంటుందని, ఇది పుల్లగా ఉంటుంది. ఒక 2 స్పూన్ల సాల్ట్ వేసుకున్నా. దీన్ని ఇప్పుడు మంచిగా కలుపుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుందండి ఇది. చాలా హెల్దీ కూడా. ఈ విధంగా మొత్తం కలుపుకున్నాం కదండి, దీన్ని కాసేపు మగ్గనిద్దాం. కొంచెం ఈ వాటర్ అనేది తగ్గేదాకా కాసేపు ఉంచుకుందామండి, దగ్గరికి అయ్యేదాకా. ఇప్పుడు దగ్గరికి అయింది కదండి, ఈ విధంగా ఉంటే చాలు. ఇప్పుడు మనం దీంట్లో కారం వేసుకుందాం. నేను ఒక 2 స్పూన్లు వేసుకున్నాండి. ఈ చుక్కకూరలో ఎప్పుడైనా శనగపప్పు వేసుకొని వండుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది మంచిగా. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. చుక్కకూర శనగపప్పు ఎలా వచ్చిందో, ఏ విధంగా ఉందో మాకు కామెంట్ చేయండి. ఇంతే అండి, చుక్కకూర శనగపప్పు కర్రీ తయారైపోయింది. ఇంతే అండి, చుక్కకూర శనగపప్పు కర్రీ తయారైపోయింది. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయండి. మన వీడియో చూస్తురు కానీ చాలామంది లైక్ చేయట్లేదండి, ఒక లైక్ చేయండి.